పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తను అడుగుజాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపం చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చి దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. మనము పాపముల విషయమై చనిపోయి
చాలు చాలు. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలయందు నడుచుకొనుటకు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆమేన్. అంటే ఇదివరకే నేను మీతో మొన్నటి ఒక దినాన నేను మీతో పంచుకున్నాను ప్రియ దేవుని సంగమా, క్రైస్తవ జీవితము ఒక మతపరమైంది, కులపరమైంది కాదు. క్రైస్తవము మతం కాదు. అయితే మనలో కొందరు ఆధ్యాత్మిక భావాలున్నటువంటి భక్తులు క్రైస్తవులే మార్గము అంటారు. మతము అని లోకం చెప్తుంది, మార్గము అని క్రైస్తవులు అంటారు. కానీ నేనంటాను జీవన విధానము. Praise the lord. మతం కాదు, మార్గం మాత్రమే కాదు. మార్గం అనేది ఒకవేళ ఒక విధమైన జవాబే అయి ఉండొచ్చు, సరైన పదమే అయి ఉండొచ్చు, కానీ అంత మాత్రమే కాదు. జీవన విధానము, జీవించే విధానము, మనిషి ఎలా బ్రతకాలి, మనిషి అన్నవాడు ఎలా జీవించాలి, దేవుడి చేత సృజింపబడినటువంటి నరుడు ఎలా బ్రతికితే తిరిగి ఆ దేవుడి దగ్గరికి వెళతాడో ఆ జీవించే జీవన విధానమే క్రైస్తవ్యము. Praise the lord. అందుకే ఇక్కడ మనం చదువుతున్నాం చూడండి, ఎంత చక్కటి మాట. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీకు తన మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. మాదిరి అంట, మాదిరి ఉంచిపోయెను. Praise the lord, hallelujah. మాదిరి మీన్స్ ఇంగ్లీష్లో కాదు, మోడల్ అనుకుంటున్నాను నేను. మోడలా అలాంటి అర్థమే వస్తుంది. మాదిరి, అలాంటి మాదిరి అంటే సేమ్ మోడల్, రైట్, అదే కరెక్ట్.
ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు మనం కొన్ని పాత్రలను తయారు చేసే వాళ్ళని చూస్తాం కదా, వాళ్ళు స్పూన్స్, చిన్న చిన్న గిన్నెలు తయారు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఒక గిన్నెను ఆ ఆయిల్తో తడపబడినటువంటి మట్టిలో పెట్టి మంచిగా ఆ చెక్కల మధ్యలో ఒత్తి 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 అంతా చేసి దానికి ఒక రంధ్రం పెట్టి వీరు కరగబట్టినటువంటి ఆ యొక్క ఏంటది దీన్ని ఏమంటాం మనం, ఇది ఇత్తడి, ఇత్తడి కాదు రాగి, ఇత్తడి, ఇంకోటి ఏంటది అమ్మా, అల్యూమినియం. దీన్ని ఏమంటారమ్మా ఎగ్జాక్ట్గా? రాగి కాదు నాన్న అది. ఆ గిన్నెలన్నీ ఏం గిన్నెలు ఇవి పోసేవి? రాగి, సిల్వర్, సిల్వర్ అంటారు కానీ అది ఒరిజినల్ సిల్వర్ కూడా కాదు. దాన్ని ఏమనాలంటే దానికి వేరే పదం ఉంది. అమ్మా ఏమన్నా గిలేడు ఇంకేదో కా లేదు వేరే పదం ఉంది, నేను చెప్తా తర్వాత, అది కూడా చెప్తా మీకు. అయితే ఆ పాత్ర అల్యూమినియం అనొచ్చేమో, కరెక్ట్, అల్యూమినియం కరెక్ట్. ఈ అల్యూమినియం పాత్రలు ఇవన్నీ కరెక్ట్, అల్యూమినియమే కరెక్ట్. రాగి కాదు, ఇత్తడి కాదు, సిల్వర్ అంటే వెండి, వెండిగానే కాదు, స్టీల్ అసలే కాదు, అల్యూమినియం. ఇవంతా ఇత్తడి పాత్రలో మంచిగా వేడి చేసిన పాత్రలో ఈ అల్యూమినియం అట్లా వేయగానే లిక్విడ్ అయిపోతుంది. మనం ఇంట్లో కూడా చేయొచ్చు కావాలంటే. చేసేసి ఆ ఏ పాత్ర అయితే ఆ మట్టిలో పెట్టి దాన్ని కరెక్ట్గా మంచిగా ఆ పాత్ర వచ్చేటట్టు అచ్చొచ్చేటట్టు చేసి మెల్లిగా ఆ పాత్రని పక్కకు పెట్టేసి ఈ కరగబెట్టినటువంటి ఈ అల్యూమినియం ద్రావణం దానిలో పోయగానే సేమ్ మళ్ళీ ఈ పాత్ర వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చైర్స్ చూస్తున్నాం, చెప్పులు చూస్తున్నాం. ఆల్రెడీ చెప్పుల లాంటి ఒక ఒక స్టీల్ ఉంటుంది, ఒక కంచు ఉంటుంది, ఒక శాంచ్ ఉంటుంది. అందులో ప్లాస్టిక్ డ్రై మెటీరియల్ ప్లాస్టిక్ అందులో పోసి హీట్ పెట్టగానే చెప్పు తయారైపోతుంది. ఈ బకెట్లు, టబ్బులు, బ్యారిల్స్ అన్నీ అలాగే తయారవుతున్నాయి. అంటే ఆ లోపల ఏముందంటే మోడల్ ఉంది, శాంచ అంటారు దాన్ని. ఇంకా శాంపిల్ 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 కాదు, శాంచ అంటారు. అంటే అదేంటంటే అది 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 ఎగ్జాక్ట్లీ వాడే పాత్ర కాదు, కానీ దానిలో పోసినప్పుడు అలాగే తయారవుతుంది. దాంట్లో ఏ అచ్చు ఉంటుందో ఆ అచ్చు, ఏ ముద్ర ఉంటుందో ఆ ముద్ర. దాన్ని నిజం చెప్పాలంటే శాంచ అంటారు. ఒక ఒక భాషలో, ఒక పద్ధతిలో శాంచ అంటారు. కూలర్స్ తయారు చేసే శాంచ. ఆ బాడీ అంత ఉంటుంది, ఫ్రేమింగ్ ఉంటుంది, అందులో ఈ పదార్థం అట్లా పోయగానే తయారైపోతుంది అంతే. మనకు మనకు ఒక మాదిరి, ఒక మోడల్, ఒక శాంచే. అంటే నేను ఎట్లా బ్రతకాలంటే, నువ్వు ఎట్లా బ్రతకాలి అని అడిగితే నిజంగా అడుగుతున్నావా? నిజంగా నువ్వు ఆశతో అడుగుతున్నావా ఎట్లా బ్రతుకు? నేను ఒక ఆయన నీకు పరిచయం చేస్తా, ఆయనలాగా బ్రతుకు. ఎవరు ఆయన అంటే ఇగో ఇక్కడ ఉన్నాడు ఈయన. ఆయన క్రీస్తు కూడా మీ కొరకు, అంటే క్రీస్తే మనకు Praise the Lord. ఎలా బ్రతకాలి నేను అంటే క్రీస్తులాగా. Praise the lord. ఎట్లా అంట? ఏ ఏ ఏం రాయబడి? ఆయన పాపము చేయలేదు, ఆయన నోటన ఏ కపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను.
బెదిరింప న్యాయము దేవునికి తను తాను అప్పగించుకోను.
Yes, praise the Lord. అంటే మనకేదైనా నష్టం కలిగినా కూడా ప్రభువా నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. ఏ చాతగానోళ్ళగా మాట్లాడకరా, వెళ్ళి పోరాడు. ప్రతి దానికి దేవుడు దేవుడు దేవుడు. లోకంలో పోరాడితేనే దొరుకుతుంది. ఇది లోక పద్ధతి. లోకంలో పోరాడి సాధించాలి, ఇది లోక పద్ధతి. కానీ నేను లోక సంబంధిని కాదు, లోక పద్ధతితో నాకు పదలేదు. నేను క్రీస్తు వాడను. ఆమేన్. నేను క్రీస్తు సంబంధీకుడను, నేను క్రీస్తు పోలికలో నడుచుకుంటున్న వాడను, నేను క్రీస్తు అనుచరుడను, క్రీస్తు శిష్యుడను, నేను క్రీస్తుని అనుసరిస్తున్న వాడను, నేను క్రీస్తు బోధలను విని అనుసరిస్తున్న వాడను. గనక నేను క్రీస్తుని పోలి నడుచుకోవాలంటే ఆయన అంటున్నాడు, నేను దూషింపబడి తిరిగి దూషింపలేదు, నేను మీకు మాదిరిని. హల్లెలూయా. నేను దూషింపబడ్డాను, తిరిగి నేను దూషింపలేదు. నేను హింసింపబడ్డాను, నేను తిరిగి హింసించలేదు. నేను ఉమ్మివేయబడ్డాను, నేను తిరిగి ఎవరి మీద ఉంచలేదు. హల్లెలూయా. దేవుని సంగమా, ఈరోజు లోకం మనకు ఎలా నేర్పిస్తుందంటే, ఒక చెంప మీద కొట్టే మునిపే మనం వాడి రెండు చెంపలు వాయించాలి, అప్పుడే వాడు నీ దగ్గరికి రాడు. లోకం నేర్పిస్తుంది, లోకం నేర్పిస్తుంది ఈ మాట. లోకం ఏం నేర్పిస్తుందంటే, చెంప దెబ్బకు చెంప దెబ్బే కరెక్టు, తల తీస్తే తలే కరెక్టు. లోకం నేర్పిస్తుంది. లోకం మనకు ఇంకా ఏం నేర్పిస్తుందంటే, నువ్వు మాటల అంటే నేను మాట అంటా, నువ్వు చెయ్యి లేపితే నేను చెయ్యి లేపుతా, నీకు చెయ్యి ఉంటే నాకు చెయ్యి. ఇది లోకం నేర్పిస్తుంది. కానీ మనకు బైబిల్ నేర్పిస్తుంది, మనకు ప్రభు అయిన యేసుక్రీస్తు నేర్పిస్తున్నాడు. ఏం నేర్పిస్తున్నాడంటే, నీవు అన్యాయమును భరించి నా నిమిత్తం నువ్వు భరించినప్పుడు నువ్వు నా పోలికలో ఉన్నావు. Praise Lord. అన్యాయం జరిగింది, నీ మీద దాడి జరిగింది, నిన్ను మోసం చేశారు. నువ్వు వెళ్ళి మోసం చేయటం కాదు, నీకు అన్యాయం చేశారు, నువ్వు వెళ్ళి అన్యాయం చేయటం కాదు. అది దేవుడి చిత్తం కాదు, దేవుడి ఉద్దేశం కాదు, దేవుడి బోధ అలా లేదు. యేసుక్రీస్తు ప్రభు ఏ రోజు అలా లేడు.
ఆయన మనకు ఈ లోకములో మాదిరి ఉంచి వెళ్ళాడట. Real model for us, truly real model. అంటే నిజమైనటువంటి మాదిరి ఎవరు మనకంటే ప్రభువైన క్రీస్తే, యేసు క్రీస్తే. వేరొకరు లేరు. వేరొక మనిషిని మనం చూడొద్దు. ఎందుకంటే ఏ ఒక మనిషిని చూసినా ఆ మనుషుడు ఏదో ఒక కోణంలో బలహీనతను కలిగి ఉంటాడు. ఏ మనిషిని చూసి కంపేర్ చేసుకొని నువ్వు పోల్చుకున్న ఏ ఒక్క విషయంలో అతడు బలహీనుడుగా ఉంటాడు. ఎందుకంటే అతడు మనుషుడు కాబట్టి, అతడు మనుషుడు కనుక. ఒకవేళ ఆ బలహీనతను బట్టి అంత మంచి భక్తుడు అనుకున్నాను, అంత మంచి విశ్వాసం అనుకున్నాను, అంత మంచి దైవజనుడు అనుకున్నాను, అంత మంచి పాస్టర్ అనుకున్నాను, అలాంటి ఆయన అలాగే ఉంటే నేనేం చేస్తే తప్పేంటి? వద్దు, నీకు దేవుడు అలా చెప్పలేదు, వాక్యం అలా చెప్పలేదు, ప్రభువు అలా బోధించలేదు. ప్రభువు నీకు ఒక పాస్టర్ మాదిరి, కాపరి మాదిరి, సువార్థికుడు మాదిరి, ఇరుగు పొరుగు వాళ్ళు మాదిరి, లోకంలో ఉన్నటువంటి ఘనమైన నాయకులు మాదిరి అని చెప్పలేదు. ప్రభు అంటున్నాడు, నేను నీకు మాదిరిని. ఆమేన్. నేను నీకు మాదిరి ఉంచాను. ఎందుకంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరు తండ్రిని చేరలేరు. ఎందుకంటే నేను నీకు మాదిరినై ఉన్నాను, నువ్వు నన్ను వెంబడించాలి, నువ్వు నన్ను అలవర్చుకోవాలి, నువ్వు నా పోలికగా మార్చబడాలి. నేను నీ స్వారూప్యం, నా స్వారూప్యంలో మార్చబడ్డ కొరకే నేను నిన్ను సంపాదించుకొని ఉన్నాను. ప్రభువు నీతో నాతో మాట్లాడుతున్నాడు. దేవుని సంగమా, మన హక్కు ఏంటో తెలుసా? క్షమించడం. Praise the lord. మన గుణం ఏంటో తెలుసా? ప్రేమించటం. ఆమేన్. ప్రేమించటం మన గుణం, క్షమించటం మనకి యేసయ్య ఇచ్చిన హక్కు. మనకు ఆస్తి ఏంటంటే ఆయనే. మన ఆస్తి యేసయ్యే, మన ఐశ్వర్యం యేసయ్యే. కోరహు కుమారులు రాసిన కీర్తనలో మనం చూస్తున్నాగా, పాటలు పాడుతూ వాయిద్యములు వాయిస్తూ వాళ్ళు ఏమంటున్నారట? అన్ని ఊటలు నీ యందే ఉన్నాయి, ధన ఊటలు నీ యందే ఉన్నాయి, జీవపు ఊటలు నీ యందే ఉన్నాయి, స్వస్థత ఊటలు నీ యందే ఉన్నాయి, ఉజ్జీవ ఊటలు నీ యందే ఉన్నాయి, అన్ని ఊటలు నీలోనే ఉన్నాయి ప్రభువా. ఎస్, దేవుని సంగమా, నువ్వు నమ్మితే, నువ్వు నమ్మి వెంబడిస్తే, నమ్మి వెంబడిస్తూ ఆచరిస్తే నువ్వు అడగవలసిన అవసరత లేదు. నేను నమ్ముతున్నాను, నేను ఈ మాట చెప్పగలను, ఎందుకంటే దానికి నేనే సాక్షిని. Praise the lord. అనేక మార్లు నేను ప్రార్థన చేయను, ప్రత్యేకించి ప్రార్థన చేయను, మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాను, మాట్లాడుకుంటూ ఉంటాను, మనసులో తలంచుకుంటూ ఉంటాను. వ్యక్తిగతంగా నా ఉద్దేశపూర్వకంగా ఒక మనిషికి హాని చేయాలని నేను ఎవరి గురించి అనుకోలేదు, నాకు ఆశ లేదు. దేవుడికి స్తోత్రం. ఎందుకంటే ఇంతకుముందు భక్తి వల్ల మాత్రమే, విశ్వాసం వల్ల మాత్రమే అలాగుండేది. ఇప్పుడు అనేక అను ప్రార్థన చేసుకుందాం.
సర్వోన్నతుడైన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. యజమానుడా, నీ గాయపడిన హస్తాలకు మా సమస్తం అప్పగించుకుంటున్నాం నాయనా. మా ప్రాణాత్మ దేహములు నీకు అప్పగిస్తున్నాం దేవా. యోసేపుకు తోడున్నట్లు దేవా నీవు మాకు తోడుండు నాయనా. నీవు మాకు మాదిరి అయి ఉన్నావు, నిజమైన మాదిరి అయి ఉన్నావు నాయనా. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు, వీరిని క్షమించుడి అని నువ్వు సిలువలో ప్రార్థించినట్టు యోసేపు తన అన్నలను క్షమిస్తున్నాడు. నీవు సిలువలో నీవు నీకు సిలువ వేసిన వారిని నువ్వు క్షమించినట్టే యోసేపు తనని అమ్మివేసిన అన్నలను క్షమిస్తున్నాడు. అయ్యా, మేము మరి ఒక యోసేపు వలె మేము ఉండుటకు మాకు సహాయం చేయండి. మా యజమానుడా, మమ్మలను మరి ఒక యోసేపు వలె మార్చండి, మరి ఒక యేసయ్య వలె మార్చండి. మా హృదయాల్లో మీరు ఉండండి, మమ్మల్ని పరిపూర్ణతలోనికి మమ్మల్ని తీసుకుని రండి. నీ గాయపడిన స్థలకు సమస్తం అప్పగించుకుంటూ మమ్మల్ని మార్చువాడవు, మమ్మలను నీ రూపంలోనికి, నీ స్వారూప్యంలోని, నీ పోలికలోనికి మార్చువాడవు నీవే అని నమ్ముతూ, ఒప్పుకుంటూ, ప్రకటిస్తూ యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.